ఏంది బక్కక్క, షాన్ రోజులాయ కనిపిస్తలేవు ఏంది? ఆ వీడియోలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏం కథ? అసలు కనపడతనే లేవు, అసలు దొరుకుతూనే లేవు ఏంది పాపము? ఆ కంటికి మొత్తానికి కరువు అయిపోతుంది ఏంది బక్కక్క, గట్ట చేస్తున్నావు ఏంది, ఏమైంది చెప్పు. ఆ ఏం చేద్దునే పోవే, ఈ ఎండాకాలం వచ్చింది, నాకు అస్సలు చేతనైతలేదు. ఆ బయటికి వెళ్దామంటే పానం అంతా గడగడ వణుకుతోంది. ఆ, ఏం చేయను, ముసలోనికి గాసిపోసి నేను ఇంత గాసిపోసి చెట్టు కిందనే ఉంటున్నా, నేను అడిగి పోతున్నానే, మీరే ఇటు మొఖాన వస్తలేరా? ఇది గంత కూడా గిత్త కూడా పట్టించుకుంటలేరు. ముసలి ఎటు ఆయనో ఏం కథో, ఈ ఎండకు ఆ పానం లేదని ఆ ఇంత పానం గాలి గాలి అవుతుంది ఈ ఎండకు, ఏం చేయను పోవే.
ఆమె పానము చేతనే అయితలేదు, ఏం వీడియోలు చేస్తుంది అది? అది కాసిపోయామంటేనే నా చేతనైతే లేదయ్యా, నా వల్ల అయితే లేదంటే సగం నేను కాస్తుంటే సగం అది కాస్తుంది. అమ్మలే ఒక్క అమ్మలే ఇద్దరం కాస్తున్నాము, ఒకరు చూసినాక ఒకళ్ళని చేసుకుంటున్నాము. ఏం చేస్తుంది అది? ఈ ఎండాకాలం జర దాన్ని బయటికి తీయకుర్రి, బయటికి తీస్తే నాకు దానికి ఏమన్నా అయితే నాకు గంజి పోసేటోళ్ళు లేరు, ఎండకి ఎళ్ళకే బక్క మళ్ళీ అంటే ఈయనదా ఏం చేయాలి?
ఆ ఊకో అయ్యా, ఊకో వర్లుతావు. నేనేం వెళ్తున్నా, నేను వెళ్తున్నా ఇప్పుడు, నేను ఈ చెట్టు కిందనే కూర్చుంటే నీడకు. ఆ ఎండగాలి పోయి చెవులన్నీ దమ్ము కొడుతున్నాయి, ఆ చెవుల పత్తి పెట్టుకొని. ఆ ఈ ఎండకు గడగడగడ వణుకుతుంది, ఎండ పాటలు కానీ లెస్స కొడుతుంది. ఆ ఏంది ఇటు మోకాన్ని వచ్చినావు, ఏంది చెప్పు, విషయం ఏంది? అయ్యో ఏది లేదు బక్కక్క, ఏంటంటే ఇక వీడియోలు చేయక చాలా రోజులు అయ్యా, వీడియోలు ఏం పెడతలేవేంది అని మన సబ్స్క్రైబ్స్ అడుగుతుర్రు. అదే ఏం వీడియో చేద్దామని నీ దగ్గరకు వచ్చినక్క.
నా కాడ ఒక మంచి ఉంది వీడియో, చెప్పనా నేను? చేస్తారా?
ఆ చెప్పు చెప్పు, చేద్దాం రీగా, చిన్న చేద్దాం రీ, నీడ పట్టున కూర్చొని ఏం చేద్దాం రీ చెప్పు తగ్గుసొని.
ఈ బక్కదానికి తీటలెస్స ఉంది, చేతనే అయితలేదు. అమ్మలు గాయనికనే చేత కాదంటది, వీడియోలు చేద్దామన్నాక శంగ శంగ ఎగురుతుంది. ఏందో రామా ఈశ్వర నాకు. ఇగో పైసలు లేకుంటే ఎట్లా ఉంటుంది బాధ, పైసలు లేనప్పుడు ఎట్లా ఉంటుంది, పిల్లలకు జ్వరం వస్తే ఎట్లా ఉంటుంది, ఒక అమ్మకాడికి పైసలు అడగపోతే ఎట్లా ఉంటుందో అని చూపెట్టమంటుర్రు మన సబ్స్క్రైబ్స్. అయితే మనం ఈ వీడియో చేద్దామని అనుకుంటున్నాం. ఎట్లుంటుంది, చేద్దాంరా మరి?
అయితే ఈరోజు వీడియో ఏంటంటే పైసలు ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు ఎంత తేడా ఉంటుంది, పైసలు ఉన్న ఉన్నామె ఎట్లా చేస్తుంది, లేనాకు ఎంత బాధ అవుతుంది ఇవాళ అయితే చూపెట్టబోతున్నాం. మీరైతే ఛానల్ అయితే ఫటాఫట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అయ్యి మంచిగా వ్యూస్ వస్తాయి అన్నమాట. కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరైతే మంచి కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితే నేనైతే తప్పకుండా మీ కామెంట్కి రెస్పాన్స్ అవుతాను. మీరైతే మంచిగా మీకు తెలిసిన వాళ్ళను, మీ దోస్తులను మన వీడియోలు అయితే మంచిగా ఉంటాయని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్, ఇంకైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఏందమ్మా ఏందమ్మా సైలెంట్గా కూర్చున్నావు, ఏమైంది ఏమైంది కొడుకా అట్లా కూర్చున్నావు? అన్నం తిన్నావా కొడుకా? ఏం తిన్నావు, తిన్నావా తినలేదా? ఎందుకు డల్లుగా ఉన్నావు? లేదమ్మా, నాకు జ్వరం వచ్చింది, చేతనైతే చలి పెడుతుంది, బాగా చలి పెడుతుందమ్మా, నాకైతే బాగా ఎట్లా ఉందమ్మా పానమంతా, అమ్మా నాకు చెదర తప్పమ్మా, నాకైతే చలి పెడుతుందమ్మా. అయ్యో అవునా కొడుకా, ఏమైందమ్మా, జ్వరం వచ్చిందా? ఓయమ్మో జ్వరం వచ్చినట్టుంది, చేతిలో రూపాయి లేదు, ఏం చేయాలి? తాగుబోతాడే ఎన్నడు రూపాయి ఉంచడా, ఇంట్లో ఒకటే పంచాయలు పట్లు ఉన్న కాడికి తీసుకుపోయి తాగుడా, ఆ ఇంట్లో రూపాయి లేకుండా చేసి ఇప్పుడు పిల్లలకు జ్వరం వచ్చి ఏం చేయాలి? నువ్వు అనుకో కొడుకా, నేను పెద్దమ్మ కాడికి పోయేస్తా, నువ్వు అనుకో నాయనా, సరేనా? సరే అమ్మా, నేను పనుకుంటాను పో. ఏం చేదును, నా కాలు చేతులు ఆడతలేవు, పిల్లకి ఎట్లా జ్వరం వచ్చింది, చేతిలో రూపాయి లేదు, ఏ అమ్మ కాడికి పోతే ఎవరిస్తారో ఏమో, ఏం ఏం చేయాలనో ఏమో, ఎవరిస్తారబ్బా, నా వల్ల అయితే లేదు, పిల్లలకు జ్వరం వచ్చింది, తాగుబోతాడు ఎక్కడ తెచ్చిండో, ఈ తాగుబోతాను ఎప్పుడు ఒక శర. లక్ష్మమ్మ, ఓ లక్ష్మమ్మ, ఉన్నావే ఇంట్లో? లక్ష్మమ్మ ఆ ఉన్నక్క. ఏంది దా దా బయట ఉండి మొత్తుకున్నా, ఏమైంది? దా లోపలికి రా రాదు. ఏం చేస్తుర్రే? వంజరా, వంట అయిందా? బూ వంజరా? పిల్లకు లెస్స జ్వరం వచ్చింది చెల్లె, ఒక ఐదు వందలు ఉంటే ఏ హాస్పిటల్ తీసుకుపోతా, ఏవై తాగుబోతాను నమ్ముకుంటే రూపాయలే చెల్లె, గల్లా నేను ఎట్ట పోయి ఎట్టొచ్చునా అని దాచిపెట్టుకుంటే అవి కూడా ఎత్తుకపోయి తాగిండు. పిల్లకు లెస్స జ్వరం వచ్చింది, మంచినీళ్ళు కూడా నోట్లో వస్తలేదు. ఒక ఐదు వందలు ఉంటే ఈ చెల్లె పుణ్యంగా ఉంటుంది. అయ్యో ఇప్పుడే రూపాయలు ఉంటే కానీ తీసుకుపోయిండు అక్క, లేవు ఒక్క రూపాయి కూడా లేదు. ఏ నుంచి వస్తాయక్క పైసలు, ఒక్క రూపాయి కూడా లేదు, ఇప్పుడే తీసుకుపోయి కూరగాయలు అవి తీసుకొస్తాను పోయిండక్క ఆయన. ఓయమ్మ ఈ చెల్లె నా పిల్లకు లెస్స జ్వరం వచ్చి మంచి నీళ్ళు కూడా తాగుతలేదే, ఏం చేయనిస్తే చెల్లె రెండు రోజులు కలవ పోయి ఆ నాటే పోతురు అందరూ, పోత చెల్లె పోదామని అనుకుంటే పిల్లకి జ్వరం వచ్చింది, అట్నే ఉంటే నా పిల్ల ఆగమవుతుందని వచ్చిన చెల్లె ఐదు వందలు ఉంటే ఏ రావే జరా ఇస్తా గాని. అయ్యో నిజం అక్క, లేవు ఒక్క రూపాయి కూడా లేదు, ఇప్పుడే ఆయన తీసుకొని పోయి జర్ర ముందర వస్తే నేను ఇద్దునక్క, నీకు లేదంటనా ఎప్పుడన్నా? ఓయమ్మ ఏం చేయదు, ఇది ఒక్క ఐదు వందలు ఏమంటే గిట్ట అంటుంది, ఎవరికాడికి పోదునబ్బా, నాకు కాలు చేతులు ఆడతలేవు. ఒకటే పైసలు పైసలు అని అడుగుతారు. ఏ నుంచి వస్తాయమ్మా పైసలు? కష్టం చేసుకొని ఆ ఏం చేస్తారు? తుంకలు సారదాగా ఉండ ఆ జ్వరం వచ్చిందని ఉరికిరాలి మందిలో పొంటి. ఏ నుంచి తెచ్చేయాలి? మొన్న ఇస్తేనే ఇయ్యపాయ రూపాయి కూడా. ఆ ఊరికే పైసలు ఏ నుంచి వస్తాయి? చెట్టుకాయలు అనుకుంటారు ఏమో, నాకు అర్థమే కాదు. ఉన్నావే శ్రీలత, ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేనక్క, చెప్పు. ఒక ఐదు వందలు ఉంటే ఈ చెల్లె, నా పిల్లకు లెస్స జ్వరం వచ్చింది, బువ్వ తింటలేదు, నీళ్ళు తాగుతలేదు. ఆ, ఒక ఐదు వందలు ఈ చెల్లె, నేను మళ్ళీ కలవ పోతా, మిరపకాయలు ఏర పోయినాక ఇస్తా కానీ ఏ జర. ఆ, తాగుపోతాడు, రూపాయి లేకుండా చేసింది ఇంట్లో. ఆ, ఏం చేయాలి చెల్లె? పిల్లకు లెస్స జ్వరం వచ్చింది, మంచి నీళ్ళు కూడా తాగుతలేదు ఈ చెల్లె జర మా అమ్మ కానీ. నా కాడ అక్క, పైసలు లేవు, ఏం లేవు, ఒక్క రూపాయి కూడా లేదు. ఇవాళైతే కూరగాయలు తెద్దామన్నా రూపాయి కూడా లేదు. ఆ, ఒక్క రూపాయి కూడా లేకుండా అయింది ఇంట్లో. ఏ నుంచి వస్తాయి అక్క పాడై? పిల్లల ఫీజులా అవా ఇవా, ఒక్క రూపాయి కూడా లేదక్క ఇంట్లో. ఇవాళైతే ఒక్క రూపాయి లేదు. ఓయమ్మ, అట్లానకే జరా మా అమ్మ కానీ పుణ్యం తాగుతుంది. నా పిల్ల మంచి నీళ్ళు కూడా తాగుతలేదే. ఇస్తేనే నేను తప్పకుండా రెండు రోజులు కూలిపోయి ఇస్తేనే నా పిల్లకు. ఇవాళ తీసుకపోకుంటే నా పిల్ల మంచి నీళ్ళు తాగుతలేదే.